పిత, పుత్ర, పవిత్రాత్మ నామంన ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, రక్షకుని మాత అని మరియమాతను కొనియాడుతూ ఉన్నాము. రక్షకుని మాత అనే బిరుదము రక్షణ కార్యములో పరిశుద్ధ మరియమ్మ గారికి ఒక ప్రత్యేక స్థానము ఉంది అనేటటువంటి విషయాన్ని మనకి గుర్తు చేస్తూ ఉంది. మరి దేవుని యొక్క అనుగ్రహాలను మనకు ప్రసాదించినటువంటి మరియమాత విషయంలో మరి అనాది నుండి కూడా తిరుసభ వేద పండితులు మరి మరియమ్మ గారిని నూతన ఏవగా గుర్తించారు. ఆ అంశాలను ఇప్పుడు కొద్దిసేపు మనము ధ్యానం చేద్దాము. రెండవ శతాబ్దములో తిరుసభ వేదశాస్త్ర పండితులు పరిశుద్ధ మరియమ్మ గారిని నూతన ఏవగా పరిగణిస్తూ తిరుసభ సాంప్రదాయ ప్రకారము మరి ఆ నూతన ఏవ అనేటటువంటి సిద్ధాంతాన్ని వారు ధృవీకరించటం జరిగింది. మరి ఎందుకనా ఆది తల్లిదండ్రులు అనగా ఆదాము ఏవలు దేవుని ఆజ్ఞను వ్యతిరేకించిన కారణముగా వారు పాపము చేసి మరి దేవుని యొక్క శాపమునకు గురి అయ్యారు. ఆ శాపము తాము మాత్రమే కాక మానవ జాతికి అంతటికీ కూడా అది వర్తించింది. మరి ఆదాము ఏవలు తమ పాపాన్ని మానవ జాతికి అంతటికీ కూడా ఆ కలంకాన్ని కల్పించినప్పటికీ దేవుడు ఆదిలోనే ఆ పాప కలంకమును తొలగించేటటువంటి భాగ్యాన్ని ఆ వ్యక్తులను ముందుగానే వాగ్దానము చేశారు. ఆదికాండము మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో మనము చదువుతూ ఉన్నాము. దేవుడు సైతానుతో సైతానుకు శిక్ష శిక్షను విధిస్తూ నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరము కలుగును, నీవేమో వారి మడమలను కరుచెదవు, కానీ స్త్రీ సంతతి నీ తలను చితకగొట్టును అని దేవుడు ఆనాడే మరి నూతన ఏవను వాగ్దానం చేసి ఉన్నారు. మరి యేసుక్రీస్తు ప్రభుని ఈ లోకానికి అందించటం ద్వారా అనగా లూకా సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనము నుండి మనము చదివినట్లయితే, గాబ్రియేలు దూత పరిశుద్ధ మరియమ్మ గారికి మంగళవ మంగళవార్తను చెప్పినప్పుడు, ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని తన సంసిద్ధతను వ్యక్తపరుస్తూ దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో పరిశుద్ధ మరియమ్మ గారు భాగస్థులవుతూ లోక రక్షకునికి తల్లి అవడానికి ఆమె సిద్ధపడింది. అందుకే పరిశుద్ధ మరియమ్మ గారిని మనము రక్షకుని మాత అని పిలుచుకుంటూ ఉన్నాము.
పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదిహేనో అధ్యాయము నలభై ఐదవ వచనములో మరియు రోమీయులకు వ్రాసినటువంటి లేఖ ఐదవ అధ్యాయము పన్నెండవ వచనములో మరియు కొరింథీయులకు వ్రాసిన మొదటి లేఖ పదిహేనవ అధ్యాయము ఇరవయో వచనము నుండి ఇరవై మూడవ వచనాలలో యేసుక్రీస్తు ప్రభుని నూతన ఆదాముగా ప్రకటిస్తూ ఆది పా ఆది ఆదాము ఏవలు మొదటి ఆదాము ఏవలు చేసిన పాపము కారణముగా మరణం ఈ లోకములోనికి ప్రకటించింది అని, మరి నూతన ఆదాము అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు తండ్రి చిత్తాన్ని విధేయించుట ద్వారా ఆ పాప వినాశనమును, ఆ పాప కలంకమును పోగొట్టి ఆయన నూతన ఆదాముగా మరి ఈ సృష్టిని అంతటినీ కూడా రక్షించాడు అని పౌలు గారు పలుకుతూ ఉన్నారు. మరి పరిశుద్ధ మరియమ్మ గారు ఆ యేసుక్రీస్తు ప్రభుని రక్షణ ప్రణాళికలో భాగస్థురాలవుతూ మన అందరికీ లోకరక్షకుని ప్రసాదించింది. కావున ఆమెను నూతన ఏవగా తిరుసభ ప్రకటిస్తూ ఉంది. పరిశుద్ధ మరియమ్మ గారు శిలువ చెంత నిలవబడి యేసుక్రీస్తు ప్రభు తనను తాను సిలువలో బలిగా సమర్పించుకొనుట ద్వారా దేవునికి విధేయుడై సిలువ మరణము పొందటము ద్వారా పాప వినాశనము చేస్తూ ఉన్నటువంటి సమయంలో పరిశుద్ధ మరియమ్మారు భక్తిపూర్వకముగా విశ్వాసముతోటి, నమ్మకముతోటి, ప్రేమతోని మరి ఆ రక్షణ కార్యాన్ని నెరవేరనిచ్చింది. ఆమె మౌనముగా సిలువ చెంత నిలవబడి యేసుక్రీస్తు ప్రభు నిర్వహిస్తూ ఉన్నటువంటి ఆ రక్షణ బలియాగాన్ని నెరవేరనిచ్చింది. కావుననే మనము పరిశుద్ధ మరియమ్మ గారిని రక్షకుని మాత అని పిలుచుకునేటటువంటి భాగ్యాన్ని దేవుడు మనకు అందించి ఉన్నాడు. మరి పరిశుద్ధ మరియమ్మ గారిని రక్షకుని మాత అనము మని మనము పిలిచిన ప్రతిసారి కూడా పరిశుద్ధ మరియమ్మ గారు మరి రక్షణ సహచరణిగా రెండు కార్యాలను చేస్తూ ఉన్నారు. మన మనవులను, ప్రార్థనలను దేవునికి అర్పిస్తూ ఉంది. ఇది మొదటిది. రెండవదిగా మనకి కావలసినటువంటి మేలులను, వరములను, అనుగ్రహములను దేవుని నుండి పొందుకొని ఆ మరియ తల్లి మనకి అనుగ్రహిస్తూ ఉంది. ఎందుకు అనగా మన రక్షణకి ప్రధాన కారకుడు క్రీస్తు అయినప్పటికీ ఆ క్రీస్తుని రక్షణలో భాగస్థురాలైనటువంటి పరిశుద్ధ మరియమ్మ గారు మరి ఆ రెండవ రక్షణ కారిణిగా, రక్షణ సహచరిణిగా మన అందరికీ కూడా రక్షణ ప్రసాదించుటలో దేవుని యొద్ద ఆమె మొరపెట్టుకుంటూ ఉంది. అందుకనే రక్షకుని మాత మా కొరకు వేడుకొనండి అని మనము ప్రార్థించుట ద్వారా మన యొక్క అవసరములను, విన్నపములను, మనవులను దేవునికి సమర్పిస్తూ మనకి కావలసినటువంటి అనుగ్రహములను పరిశుద్ధ మరియమ్మ గారు మనకి అందిస్తూ ఉంది. కాబట్టి రక్షకుని మాత అని ప్రార్థిస్తూ మన అవసరాలను తీర్చమని పరలోక తండ్రిని వేడుకుంటూ మరి పరిశుద్ధ మరియమ్మ గారి ఆశీస్సుల కోసమై ప్రార్థించుదాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.